చే ఇది కొన్నవి కాదు, మేము
కొన్నది మా మమ్మీ
ఇగో ఇప్పుడు ఒక ఛాలెంజ్
పెట్టుకోబుద్ధి కాదు.
వస్తానట్టు చేస్తా.
చేద్దామమ్మా.
నేను ఏం ఛాలెంజ్ చెయ్య, మీరు
ఎందుకు?
ఆహా ఆహా చేయమం చేయమం
చెయ్యరు. ఎందుకు చెప్తాను?
ఇగో ఒక ఒక ఛాలెంజ్ బెట్.
బెట్ అయితే వేసాం, బెట్ అయితే వేసాం.
ఓకేరా బెట్.
ఎంత?
ఇగో ఎంతరా?
మూతి వాళ్ళ
హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్ రూపీసా?
వీనికి సాత కాదు, వీడు ఉన్నాడే పుత్తంత కట్టె పుల్లోలే కానీ వినడు.
సరే. ఇగో నేను ఇప్పుడు ఇట్లా నిలబడతా. అవునమ్మా, నేను నిలబడతా. నా ఒక్క కాలు లావట్టినా కానీ ఏమంటానా, ఒక్క కాలు ఇట్లా మిగిలిచ్చినా కానీ వంద రూపాయల గప్చుపులు తీసుకొస్తా.
నీ గప్చుపులు ఎవరికి కావాలి? ఎందుకు లావడతావు?
వంద రూపాయల బోండాలు తీసుకొస్తా, సరేనా? అవురా మరి లావటపోతే ఎట్లరా?
లాట లాట
వాళ్ళు లావడుతున్నాడు, వాళ్ళు లావటవారు
పక్క. అవునమ్మా.
దా
నువ్వు నువ్వు నువ్వుస్తారా రాదమ్మా?
మరి గడ్డి పెట్టుకోడు, నాకెందుకు పెడతావు?
నీ నీకు చూతానమ్మా. వంద రూపాయల బొండాలు, వంద రూపాయల గప్చుపులు, వంద రూపాయలు ఏమంటే అవి ఇప్పిస్తా. మళ్ళీ గరం గరం మొన్నట్లక చార్మినార్ కాడికి పోయి చూతా, మీరు అవేవి దోశ ఇప్పిమనా అని ఇప్పిస్తా.
దోశ
అబ్బో అడ్డేలో పడిపో నువ్వు ఓవయ్యా.
ఇద్దరు వస్తారా? ఆహా, ఇద్దరు అవురా. మరి లావటపోతే ఏంది పరిష్కారం?
ఏం లేదు, గెడుగుతానే చప్పగా అనుకోవాలి.
ఏ నిజమమ్మా, మీకు మీకు ఇద్దరికి ఛాలెంజ్. నన్ను జరుగు, నేను నిలబడతా కాలు గిట్ల అంతే. నన్ను జరపాలి, కాలు కాలు గిట్ల జరిపితే చాలు, సరేనా?
జరుపు తప్పు అక్కడ
సరే, ఆపు బేట కొంచెం. Okay done done.
done Done.
నేను లావట్టా పో. వాడు పడుతున్నాడు ఇంకేంది?
లావట్రా ఒక్క వన్ టూ త్రీ లావట్రా.
పని పాట లేదురా మీకు, పని పాటలే ఎదవల్లారా.
డాడీ.
ఇంకొక వంద ఐదు తింటావా? తమిళ తెలుసురా.
పాపం అని అందుకే వినద్దురా అని చెప్తే వాడు వినకుండా ఉంటాడు ఆ మాట.
ఇంకొక వంద ఐదు తింటావా? తింటావా? కడుపు షాప్ అయిందిరా. భయం. తింటావా? చలో ఇట్లా తీసుకోమంటిగా తింటా. ఇట్లా ఏమంటిగా అట్నే పట్టుకో.
దోశలేనా ఇవి?
నేటి వార్తలు. పిత్తుల కాంపిటీషన్లో గెలిచినందుకు వరుణ్ తేజ్కు ఇవాళ మళ్ళీ దోశ తీసుకురావడం జరిగింది. సాయంత్రం టైంలో పడుకునే ముందు తినడానికి ఉపక్రమిస్తున్నారు. ఏమంటారా వరుణ్? ఏ గె నువ్వెట్లా విన్నావు?
కానీ నేనే విన్నా.
ఆహా, కాళ్ళు లావట్టినందుకు నువ్వు విన్నా. ఏ మస్తు గెలిచి నువ్వు. మళ్ళీ ఒకసారి గెలువురా, ఇంకో వంద రూపాయలు తినిపిస్తా అంటే నువ్వు గెలవట్టపోతే వారి కాదు.
ఈ చట్నీ తినట్లేదు వీళ్ళు అసలు.
అరే అల్లం చట్నీ తేలే, ఈ టైంలో ఇచ్చేదే అల్లం చట్నీ అమ్మ.
కానీ ఇలా నువ్వు తిను.
నేనక అన్నం ఇవాళ బర్బూట్గా తిన్నా నేను.
నైన్ తినలే రాజశేఖర్.
రోజు తింటాను, ఇయ్యలే ఇయ్యలేందుకు అంటావా?
అట్లా కాదు కానీ ఇది ఓడిపోయి అన్నీ వేస్ట్ ఎందుకు సగం సగం.
తింటా అని చెప్పి తెప్పించినప్పుడు తినాలి కదా. మరి అంత దూరం పోయి తెచ్చిన సల్లా చలి పెట్టంగా.
నేను తెప్పించిన, మీరే ఊరుకుపోయి తెచ్చుకోవట్లేదు.
మరి వాడు గెలిచే ఏమనుకుంటాడు? మా డాడీ మాట తప్పిండు అనుకోడు. ఆమెడవే కెమెరామెన్స్తో కూర్చుంది.
కెమెరా కెమెరా ముందుకు రావడానికి ఇష్టపడాలి. కెమెరా మెనకు నచ్చదన్నమాట. మొన్నదాకా నాకే నచ్చలే, ఆమె అడిగిన లేవాలట.
నాకు సగం వద్దు,
నేను ఫుల్ సగం బాటిల్ వాటర్ తాగిన.
కోసరద్దు.
నేను నేను నేను
మస్తు వేడిగుందిగా.
మమ్మీ తీసుకున్నాను.
ఎందుకు
ఇది నాకు ఇవ్వాలి.
మొనొస్తా దోశ వేసుకున్నా, మస్తు అనిపించింది ఫ్రెండ్స్. అందుకే ఇవాళ సుద్ది తీసుకొచ్చిన. జర మొన్న వరుణ్ రుచి దొబ్బిండు, ఏమిటి ఓ పోటీలు పెడతాడు.
నువ్వు కడిగేటట్టుంది.
ఇక పోటీలు పెట్టి గెలుతాడు, తెప్పించుకుంటాడు. అల్లం చట్నీ పెట్టుకోబెట్ట అమ్ము, బాగుంటుంది. పల్లి చట్నీ కాకుండా అల్లం చట్నీ ఇస్తే పెట్టుకుంటే బాగుంటుంది. నువ్వు పెట్టుకోమ్మా. సాంబార్ ఇవ్వలేదు దీనికి. సాంబారు ప్రత్యేకించి అడిగేది ఉండే కానీ వాడు కైన్లు చుడుతాడు, అప్పుడే గరం గరం చేస్తుండు. దాని పేపర్లో చుట్టిండు, దానిలో పెట్టేసిండు. నేను వీడియో తీద్దాం కొంచెం అంత అని చెప్పి కెమెరా తీసుడుతోటి ఆయన తీసి కవర్ చేతిలో పెట్టిండు. ఏడ నడిస్తే అట్లే అని చెప్పి ఆయన సపరేట్గా బండి ఎక్కినాం ఇక.
మస్తు మంది ఉంటారు.
సరే బాయ్ మరి. సంతోషమా గెలిచినందుకు? హ్యాపీయా వరుణ్ తేజ్? పిత్తుల పోటీలో గెలిచినందుకు హ్యాపీయా? <laughs> Right bye.